పరం శాంతి. ఇప్పుడు మనము సాక్షి బేన్ ద్వారా లైవ్లో వేసినటువంటి ప్రశ్నలకు సనాతన ధర్మము అనేది గురించి వివరణ ఇస్తున్నారు. ఇది చాలా అతి పురాతనమైనది, దీనికి ఆది లేదు, అంతం అనేది లేనే లేదు. సనాతన ధర్మము అంటే హిందూ ధర్మం అని చెప్తూ ఉంటారు. దీని గురించి మనం మాట్లాడినా అది ఒకటే, రెండూ కూడా సనాతన ధర్మం అన్నా హిందూ ధర్మం అన్నా, కానీ సనాతనం కాదు. అంటే చాలా విషయాలు సనాతన ధర్మంలో మనం తెలుసుకోవచ్చు. దేవతల గురించి చెప్తారు, రిచువల్స్ గురించి చెప్తారు, జ్యోతిష్క శాస్త్రం గురించి కూడా చెప్తూ ఉంటారు దీనిలోని. ఇవన్నీ మన హిందూ ధర్మం కూడా చెప్తుంది. కానీ సనాతనం అంటే ఆత్మ గురించి మాత్రమే చెప్తూ ఉంటుంది. అది ఆత్మ విషయం గురించి తెలుసుకోవాల్సింది మాత్రం. నువ్వు నిజంగా సనాతన ధర్మం అంటే ఆత్మధర్మం, నువ్వే సమస్తము, అంతా నువ్వే ఉన్నావు అని. కానీ ధర్మం గురించి మాట్లాడితే అది నిన్ను హద్దుల్లో కట్ పడేస్తూ ఉంటుంది. కాబట్టి సనాతనం మన హిందూ ధర్మం కంటే చాలా ఎక్కువ. సనాతన శబ్దాన్ని అర్థం చేసుకుంటే మన బాపూజీ ఏదైతే చెప్తూ ఉన్నారో అతి పురాతనమైనది, అంటే ఎప్పుడు ఆది నుండి ఉన్నది. అంటే ఇప్పుడు స్థూలం బ్రహ్మాండం ఏర్పడిన దగ్గర నుంచి ఉన్నదన్నమాట. పైన అయితే ధర్మాలు లేవు, మతాలు లేవు, గెలాక్సీలోను యూనివర్సుల్లోను. అందుకని ఈ యొక్క బ్రహ్మాండానికి సంబంధించిన మాట ఇది ధర్మము అనేది. సనాతనము అంటే ఆది అనేది. ఇదే బాపూజీ చెప్పేది. పురాతనమైనది అంటే ఎప్పటి నుండో ఉన్నది అని అర్థం. ఈరోజు మనం హిందూ ధర్మం అని దాన్ని చెప్పుకుంటున్నాం. అలాంటి చాలా ధర్మాలు ఈ భూమి మీద ఉన్నాయి. ధర్మం లేనప్పుడు అంతా సనాతన ధర్మమే ఉందంటే క్రిస్టియన్, ముస్లిం ధర్మాలు కలియుగంలో మూడు వేల సంవత్సరాల దగ్గర నుంచే ఉన్నాయి. అంటే ఈ భూమి మరి ఎన్నో కోట్ల మిలియన్ బిలియన్ల సంవత్సరాల నుంచి బ్రహ్మాండంలో మరి మానవులుగా ఉన్నారు కదా. ధర్మం లేనప్పుడు మరి ఉన్నది ఒకటే ఒకటి, ఏ ధర్మాలు లేనప్పుడు అతి పురాతనమైనది, చాలా యుగాలు క్రితం ఉన్నదన్నమాట. చాలా కాలం యొక్క సత్యం ఇది, అదే సనాతన ధర్మం. కాబట్టి అందరికీ చెప్పాలనుకుంటున్నా కూడా అర్థం కానివి ఉంటూ ఉంటాయి చాలామందికి. చూడండి, ఇంక ప్రశ్న, భక్తి మార్గంలో భక్తి మార్గంలో ఉన్నవాళ్ళు మరి బాపూజీని ఎలా తెలుసుకుంటారు అనే ప్రశ్న వేస్తున్నారు శ్రీ హరిప్రియ. ఎందుకంటే రామకృష్ణ రామావతారం కృష్ణావతారంలో ఆయన చాలా లీలలు చేశారు, చమత్కారాలు చేశారు. ఆ లీలల ద్వారా వారు భక్తులు కూడా మానవులు తెలుసుకున్నారు ఆయన భగవంతుడు అని. కానీ బాపూజీని ఎలా తెలుసుకుంటారు బెంజీ అని అడుగుతున్నారు ప్రశ్న. దానికి సాక్షి వేణు చెప్తూ ఉన్నారు, బాపూజీ లీలలు చెయ్యరు, మరి చమత్కారాలు చెయ్యరు.
బాపూజీ ఎప్పుడూ చెప్తూ ఉంటూ ఉంటారు, చమత్కారాలకు నమస్కారం చేసే వాళ్ళు ఎవ్వరూ కూడా నన్ను తెలుసుకోలేరు. గారడీతోటి జ్ఞానం అర్థం కాదు కదా, ఇది పరమ సత్యం. చూడండి, ఇక్కడ విషయం ఏమిటి అంటే ఎన్ని అవతారాలు వచ్చినా సత్యం ఒకటే. సత్యం ఏమిటంటే ఈ బ్రహ్మాండం క్రియేటర్ శివుడు, బ్రహ్మ అని ఆయన్నే అంటారు, పరబ్రహ్మ అని. అదే బ్రహ్మతత్వము, అదే సత్యము. నువ్వు అతన్ని తెలుసుకుంటే ఈ యొక్క అవతారాల విషయాలన్నీ తెలుస్తాయి. శివుడికి ఇరవై ఎనిమిది అవతారాలు, విష్ణువుకి ఇరవై నాలుగు అవతారాలు ఉన్నాయి అంటారు. సమయం వచ్చినప్పుడు ఆయన అవతారాలు ఎత్తుతూ ఉంటారు. మరి సత్యం ఏమిటి అంటే ఎక్కడ ఎప్పుడు ఏ టైంలో ఏ అవసరమో భిన్న భిన్న యుగాల్లో కూడా ఆ పర్పస్ అనుసారంగా వారు రావటము, ఆ కర్తవ్యం చేయటము జరుగుతూ ఉంటుంది. చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే లీలలు చేశారు అని అంటారు, తమ శక్తిని చూపించాము అంటారు. ఆ పరబ్రహ్మ పరమేశ్వరుడు పరమాత్మ ఈ బ్రహ్మాండానికి మాలిక్కు, పూర్ణ బ్రహ్మ అవతారము, అంశ అవతారాలు అలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. సత్యం ఏం మిగిలి ఉంది అంటే అంతా కూడా క్రియేటర్ ఒక్కడే, లీలలు ఉంటూ ఉంటాయి. బాపూజీని తెలుసుకోవటం జ్ఞానదాత ఎప్పుడూ సాధారణ రూపంలోకి వస్తూ ఉంటాడు. కృష్ణుడు లీలలు చూపించినప్పుడు ప్రజలు తెలుసుకుంటారు అతను ప్రత్యేకంగా ఉన్నారు అని. కానీ కలియుగంలో భగవంతుడు లీలలు చూపించటానికి రాలేదు. కలియుగంలో జ్ఞానం మాత్రమే ఇస్తాడు. భక్తి మార్గంలో ఉన్నవారు ఈ మార్గాన్ని రావటానికి, బాపూజీని గుర్తించటానికి జ్ఞానం మాత్రమే ఆధారం అవుతుంది. భక్తిలో కూడా ఈరోజు సాక్షాత్కారాలు జరుగుతూ ఉంటూ ఉంటాయి. కొంతమంది దివ్య అనుభూతి లేదా సంతోషం కలిగిస్తూ ఉంటూ ఉంటారు. పరమాత్మ యొక్క ఉపస్థితి అనుభవం అవుతుంది. పరమాత్మ సంగమం అనుభవం చేసుకుంటారు. కానీ జ్ఞానంతో పరిశీలిస్తే పూర్ణ పరమాత్మను, పరిపూర్ణమైన పరబ్రహ్మను తెలుసుకోవాలి అంటే జ్ఞానమే ఆధారము. నువ్వు కూడా అదే చెప్తూ ఉన్నావు కదా, నాలాంటి వాడివి నువ్వు కూడా నాలాంటి వాడివే, నేను నువ్వు ఒకటే అని సాకారంగా వచ్చి బాపూజీ చెప్తూ ఉంటాడు. అంటే ఆయన లోపల ఉన్న శక్తి ప్రతి ఒక్క ఆత్మలో కూడా ఉన్నది. కానీ ఆ శక్తిని గుర్తించాలి. పరమాత్మ అంటే మహాసముద్రం, దానిలో బిందువు ఒక చుక్కే మనం. ఈ జ్ఞానం నుండి పరిచయం లభిస్తే మీరు ఆత్మ సాక్షాత్కారం పొందగలుగుతారు. ఈ యొక్క ఆధారంతో అన్నీ తెలుసుకోవచ్చు. నువ్వు నిరంతరం ప్రతి ఒక్క స్థితిలో వారి దివ్య రూపాన్ని చూస్తావు. ఎందుకంటే జ్ఞానంతో అవన్నీ కూడా అర్థమవుతాయి. పరమాత్మ ప్రతి ఒక్క రూపాన్ని ఒక లీలలాగా చూపించాల్సిన అవసరం లేదు. కానీ ప్రతి జ్ఞానంలోనే మరి లీలలు కనిపిస్తూ ఉంటాయి. జ్ఞానంతో ఆయన మహిమను, గొప్పతనాన్ని, విశేషతల్ని, గుణాలను, భగవంతుడు పిల్లల్ని ఎంత ధ్యానం ప్రేమిస్తూ ఉన్నారు, ఏమెంత హెల్ప్ చేస్తూ ఉన్నారు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే పరమాత్మ సగుణ రూపము, నిర్గుణ రూపము, అన్ని రూపాలు చెప్పబడ్డాయి. మనం లీలలు చూసి రాముణ్ణి భగవంతుణ్ణి రామ అని, కృష్ణుణ్ణి భగవంతుడని మనం పిలుస్తూ ఉంటూ ఉంటాం. అయితే మనం ధర్మాల్లో కూడా అనేక దేవతలు, అనేక మంది దేవతలు ఉన్నారు. కానీ మనం తెలుసుకోవాల్సిందంతా కూడా నిర్గుణ బ్రహ్మ నుండి వచ్చిన వాళ్ళే. ఈ యొక్క ముక్కోటి దేవతలు కానీ, ముప్పై మూడు కోట్ల దేవతలు కానీ నిర్గుణ బ్రహ్మ నుండే వచ్చారన్న విషయాన్ని తెలుసుకోవాలి. నిర్గుణ స్వరూపాన్ని తెలుసుకుంటే సగుణ రూపాన్ని తెలుసుకోగలుగుతూ ఉంటారు. భక్తి మార్గం నుండి ఒక లెవెల్ పైకి రావాలి. భక్తికి ఫలితం జ్ఞానము అంటారు. అందుకే అప్పుడు బాపూజీ జ్ఞానాన్ని వాళ్ళు అర్థం చేసుకుంటారు. భక్తిలోనే కూరుకుపోయి ఒక అడుగు ముందుకు వేయకపోతే జ్ఞానం ఏం అర్థమవుతుంది? ఆత్మ పైన ఉన్న అనేక లేయర్సు ఎక్కిన కారణం వల్ల అజ్ఞానం అనే అంధకారంలో ఉన్నారు. ఈ యొక్క పొరల్ని తొలగించినప్పుడు ఓపెన్ మైండెడ్గా ఆత్మ గురించి ఆలోచిస్తే నేను పరమాత్మ యొక్క అంశను, లీలలను అంటారు. ఎందుకంటే ఈ యొక్క లీల ఈ జగత్తు మొత్తాన్ని మొదలు పెడుతుంది. ఎప్పుడైతే నాశనం అవుతుందో సృష్టి, అప్పుడు పెద్ద లీలలాగా కనిపిస్తుంది. నాశనం కాదు, పరివర్తన. కంటి కనిపించేదంతా మాయ, అతి పెద్ద లీల. ఆయన శక్తి కాబట్టే మనకు ఇంకా లీలలు అని అంటూ ఉంటారు. చమత్కారాలు కావాలి అంటారు. ఈరోజు జరిగే చమత్కారాలు భగవంతుడి రూపాలు కావు. ఆ సూక్ష్మ జగత్తులో ఉన్న అనేక మంది ఆత్మలు చేస్తూ ఉంటారు. ఇది డీప్ రహస్యం అన్నమాట, నిగూఢ రహస్యం. షార్ట్గా చెప్పాలి అంటే భక్తి మార్గం వారు ముందు జ్ఞాన చక్షువుని తెరుచుకోవాలి, పరమాత్మను సరిగ్గా తెలుసుకోవాలి. క్రియేటర్ ఎలా ఉన్నారు, ఎందుకు ఇక్కడికి వచ్చారు, ఏం చేయటానికి కోసం వచ్చారు అనే విషయాన్ని తెలుసుకోవాలి. కృష్ణుణ్ణి నమ్ముతున్నాము, ఆయన మాత్రమే ఎందుకు, ఆయన ఆయన్నే ఎందుకు అనాలి, శివుణ్ణి ఎందుకు నమ్మకూడదు అనే ప్రశ్న వేస్తున్నారు హరిప్రియ. దానికి ఆన్సర్గా ఇప్పుడు బ్రహ్మ స్వరూపం అని అంటూ ఉంటాం కదా పరమాత్మను. అతను కూడా ఎవరిని గుర్తు చేస్తున్నాడు? శివుడు ఉన్నాడు, శంకరుడు రూపంలో ఆయన ధ్యానం చేస్తున్నట్టు మనం చూస్తూ ఉంటాం. మరి విష్ణుమూర్తి ఉన్నాడు, యోగ నిద్రలో ఉన్నారు అని అంటూ ఉంటారు. బ్రహ్మ ఉన్నాడు, ఆయన కూడా తపస్సు చేస్తూ ఉంటాడు. వీళ్ళందరూ ఎవరిని జ్ఞాపకం చేస్తున్నారు అనే ప్రశ్న భక్తి మార్గంలో ఉన్నవాడు కొంచెం ఆలోచిస్తే, చింతన చేస్తే వాళ్ళకి జ్ఞాన నేత్రం అనేది తెరుచుకుంటుంది. ఇదే ఇక్కడ మార్గం. నెమ్మదిగా బాపూజీ జ్ఞానాన్ని అర్థం చేసుకోగలుగుతూ ఉంటారు. ఎందుకంటే బాపూజీ జ్ఞానం అతి చాలా గుహ్యమైనది. బాపూజీ జ్ఞానం ఈ బ్రహ్మాండాలని మించినది. ఈ జరిగిన అన్ని లీలలు భగవంతుడు వచ్చినది చేసిన లీలలే. ఈ బ్రహ్మాండాల కథలు మాత్రమే. అష్టాదశ పురాణాలు దానిలోని కథలే, భాగవతం, నాలుగు వేదాల్లో చెప్పిన జ్ఞానం. కాబట్టి విస్తృతంగా తెలుసుకోవాలి అంటే మనం సారాన్ని వదులుకోవాలి. ఈ ప్రపంచమైన నిస్సార ప్రపంచాన్ని వదలాలి. అప్పుడే మనకు అర్థమవుతుంది. అంటే ఏంటి, విస్తారంగా వెళ్తే అసలు సారం ఏంటో మర్చిపోతాం, అర్థమవుతుంది. ఆత్మ లేయర్లను ఎలా తొలగించాలి అనే ప్రశ్న అడుగుతూ ఉన్నారు. దీనికి సమాధానం మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.